ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. దివ్యమైనటువంటి శుభదినం. ప్రపంచ దేశాలందరూ కూడా మన దేశం వైపు తలెత్తుకొని చూసేటువంటి శుభ సమయం. మనల్ని చూసి, మన దేశ సంస్కృతిని సంప్రదాయాన్ని చూసి అందరూ కూడా ఒళ్ళు పులకరించేటువంటి సుదినం మనకి అయోధ్యాపురిలో రామ జన్మ స్థానంలో ఈ అయోధ్య నగరిలో ఈ రాముల వారి ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతున్న శుభవేళ మీ అందరికీ కూడా ఆనందమయ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ మన జన్మ ధన్యమైనటువంటి శుభదినంగా చెప్పబడుతూ మన దేశం యొక్క ఉన్నతి ఇంకా ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు సునాయసమైనటువంటి విజయాలని పొందుకునేటువంటి సుదినంగా చెప్పుతూ మనము ఈ రోజున అయోధ్యానగరంలో జరుగుతున్నటువంటి శ్రీ రామచంద్ర స్వామి యొక్క మూల విరాట్టు స్థిర నివాసాన్ని పొందుకునేటువంటి శుభ సందర్భంగా ఆ స్వామివారిని రామం భజే మనస సీతారామం భజే మనస అనేటువంటి స్తోత్రాన్ని మనందరం కూడా చదివి ఆ రామనామ జపంతోనే సమస్త పాపాలని నివృత్తి చేసుకోవాలని కోరుకుంటూ అయోధ్యాపుర నేతారం మిథిలాపుర నాయికాం రాఘవాణాలంకారం వైదేహానామాలంక్రియాం అయోధ్యాపుర నేతారం మిథిలాపుర నాయికాం రాఘవాణామలంకారం వైదేహనామాలంక్రియాం దివ్యస్త్రగ్వస్త్రభూషణాం అనుక్షణం కటాక్షాభ్యాం అన్యోన్యే క్షణకాంక్షిణౌ. ఈ యొక్క స్తోత్రాలని, ఈ శ్లోకాలని మనం నిరంతరం చదువుకోవడం వల్ల మనలో ఒక రకమైనటువంటి విజయ భావన, విజయ భావన ఏంటి, విజయం పొందుకునే అవకాశం. కాబట్టి ఇటువంటి శుభదినం రోజున అన్ని రాసుల వారికి శ్రీరామచంద్రుల వారి కృపా కటాక్షాలు పొందుకొని అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఇప్పుడు మనం ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు ఉన్నటువంటి మహత్తరమైన శుభదినం రోజున పన్నెండు రాసుల వారికి ఉన్నటువంటి ఫలితాలు చూద్దాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ రోజునటువంటి లగ్నము శుభయోగాలన్నీ కూడా మనకి రాముల వారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మనకు ఆ స్వామివారి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని రాశుల వారికి కూడా శుభ ఫలితాలు మాత్రమే ఉండేట్టుగా చూడాలని నేను ప్రార్థిస్తూ, వాక్చాతుర్యము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలతలు, విద్యా ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, కుటుంబ సౌఖ్యం, ధనయోగం, ఆనందమయ జీవనం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, అలాగే సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో తప్పకుండా రాముల వారి అనుగ్రహం వల్ల విజయాన్ని పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ రంగంలోను రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం. అలాగే విద్యార్థి విద్యార్థులు విదేశాల విద్యాభివృద్ధి పొందుకునే అవకాశాలు, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద లాభాలు. వృత్తి ఉద్యోగాదుల్లో మంచి శుభయోగాలు పొందుకోవడం, ఈ రోజు చేసేటువంటి ప్రతి పనిలో విజయాన్ని పొందుకునే అవకాశం పుష్కలం కనబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందండి. రామనామస్మరణ కన్నా ఇంకొక మంచి పని ఉంటుంది. తప్పక రామనామస్మరణ చేయండి. దశరథ పుత్రుడి యొక్క నామస్మరణే మనకి శుభం కలుగుతుంది. నమస్కారం. ఇక వృషభ రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? ఆధ్యాత్మిక ఆనంద చిత్తం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదర మైత్రి, మాతాపితల సౌఖ్యాన్ని పొందుకోవడం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, వివాహాది నిశ్చయ తాంబూలాలు కానీ శుభమైనటువంటి గృహప్రవేశాదులు కానీ పొందుకోగలిగేటువంటి అవకాశం పుష్కలం కనబడుతోంది. ధనవృద్ధి, కార్యసిద్ధి, ఆనందకరమైన శుభయోగాలు, బంధుమిత్రుల సమాగమం, ఆనందయోగం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత పొందుకునే అవకాశం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే శుభయోగం. తప్పకుండా సీతా సమేత రామచంద్ర వారి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని ఆయురారోగ్య ఐశ్వర్య పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మిథున రాశి వారికి కొత్త విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొత్త కోర్సులు నేర్చుకునే వాళ్ళకి, ఇతరత్ర కొత్త పనులు చేసే వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళు చెప్పినటువంటి సలహాలు, సూచనలు తప్పకుండా పాటించండి. హనుమంతుడి అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. శ్రీ సీతారాముల వారి అనుగ్రహాన్ని పొందండి. సీతారాముల వారి అష్టోత్తరం చదవండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. మద్యపాన సేవన పూర్తిగా నిషిద్ధం. రామనామస్మరణ నోట ఆ యొక్క అక్షరాలు పలుకుతున్న నోరు మద్యపానానికి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి దుష్ట అలవాట్లని మనం దూరం చేసుకుంటేనే రాముల వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుకునే అవకాశం ఉంటుంది. ఇతరుల యొక్క ధనాన్ని మనము తీసుకునే ప్రయత్నంలో కూడా మనం జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఈరోజు తొందరపాటుతనము, మద్యపాన సేవలు లాంటివి కనబడుతుంది, దానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. విద్యార్థి విద్యార్థికి లాభాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి అనుకూలత, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభం కూడా ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి. రావణాసుర సంహారం అయిన తర్వాత రాముడు పొందిన విజయాన్ని కూడా మీరు ఈరోజు పొందగలిగే అవకాశం ఉంటుంది. కష్టాలు కొద్దిగా సేపే ఉంటాయి, దాన్ని అధిగమించే ప్రయత్నంలో మంచి బుద్ధి, వికాసము, చైతన్యవంతమైనటువంటి మనస్సు, మంచి చేయాలన్న ఆలోచన, భగవన్నామ స్మరణ మీకు విజయాన్ని కలిగించే అవకాశం. తప్పకుండా మీరు రామచంద్రుల వారి అనుగ్రహంతో సమస్త శుభయోగాలు పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు పొందుకునే అవకాశం. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు, కోర్టు నుంచి మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం అనుకూలత. వేద పండితులు, పురోహితులకి మంచి అనుకూలమైన శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. రాజకీయ నాయకులు కాస్త జాగ్రత్తగా నుండి నోరు జారితే మీకు ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దూషణ మంచిది కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా తప్పకుండా ఈ రోజు జరిగేటువంటి మహోత్సవాన్ని కనులారా తిలకించండి. రామచంద్ర స్వామి స్మరణ చేయండి. సమస్త శుభయోగాలు మీ వన్నంటే ఉంటాయి. శుభం జరుగుతుంది. నమస్కారం. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగం, ఆనంద యోగం, రామనామామృత జపం మీకు లాభాన్ని కలిగించబోతోంది. విశేషమైన జనాదరణ, రాజకీయ రంగంలో లబ్ధి చేకూరడం, సోషల్ మీడియా, సర్జలిస్టుల వారికి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. అలాగే విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ధనవృద్ధి, కార్యసిద్ధి, ఆనందకరమైన సంపద పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా షేర్ మార్కెట్లో మీకు లాభం ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందిన అవకాశం, రోగనాశనాన్ని పొందుకునే శుభయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను లాభాలు. విద్యార్థి విద్యార్థికి సమస్త విజయాభివృద్ధి పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి మంచి అనుకూలవంతమైన శుభస్థితి చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు ఆనందకరమైనటువంటి శుభయోగం, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ప్రభు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకుని ఈ రోజంతా మీకు అత్యంత ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. సింహరాశి వారికి ధైర్యము, స్థైర్యము, ఆనందము, రామగాన ప్రియులు. తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహంతో పాటుగా అయ్యవారి అనుగ్రహం, సీతా సమేత రామచంద్రుల వారి అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పొందుకునే శుభదినం. వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, శత్రునాశనం, మిత్రలాభం, రాజ్యలాభం, పదవి పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో మంచి స్థిరమైన నివాసాన్ని పొందుకోవచ్చు. వ్యాపార పరంగా అభివృద్ధి, భాగస్వామి వ్యాపారం కలిసి రావడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, కోర్టు తీర్పు అనుకూలంగా రావడం, ఇంట్లో ఏదన్నా శుభకార్య సంభవము. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల జిల్లా వారికి లాభంగా ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి మంచి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో లాభాలు. సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అదృష్టయోగం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ కానీ, బొటిక్స్, బ్యూటీ పార్లర్ వ్యాపారంలో కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కానీ మంచి లాభాలు పొందిన అవకాశం. ఆనందకరమైనటువంటి విశేషమైనటువంటి ధన, ధాన్య, ఉద్యోగ, వృత్తిలో లాభాలు తప్పకుండా మీరు పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే కౌసల్యాతరుడైనటువంటి రామచంద్ర స్వామి స్మరణ మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగించే అవకాశం. మీ ఇంటిల్లిపాది సుఖ సంతోషాలు ఉండే అవకాశం ఉంటుంది. తప్పక రామనామ స్మరణ చేయండి, మీకు అనుగ్రహం, ఆనందయోగం తప్పకుండా ఉంటుంది తెలియజేసుకుంటూ శుభమస్తు. కన్యా రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తప్పక మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో అనుకూలత, కొత్త మంత్రి పదవి లభించే అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సినిమా రంగ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను అనుకూలమైన స్థితి. నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు. ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మాతాపితల సౌఖ్యం, ఆనందకరమైన కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభవంతుల స్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. విద్యార్థిని విద్యార్థికి ఉన్నత స్థాయి విద్యా ప్రాప్తి పొందుకునే అవకాశం పుష్కలంగా కనబడుతోంది. తప్పకుండా విదేశాల్లో, స్వదేశంలో ఆనందమయ సుఖజీవనం, తీర్థయాత్ర చేసే అవకాశం తప్పకుండా మీకు సంపూర్ణమైనటువంటి సీతారాముల వారి అనుగ్రహాన్ని పొందుకుంటారని, ఆ సీతారాముల వారి అయోధ్యాపురివాసి సందర్శన భాగ్యం మీకు కలుగబోతుందని తెలియజేసుకుంటూ శుభమస్తు. నమస్కారం. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అంతా మంచి శకునంలే కనబడుతున్నాయి. శుభయోగము, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు. వైద్యుడు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. రాజకీయ రంగంలో లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి మంచి అవకాశాలు పొందుకోవడం. ఏమో కౌసల్యా సంభూతమైనటువంటి ఆ యొక్క స్వామివారి సన్నిధిలో మీరు కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకోగలిగే అవకాశం కూడా ఉండవచ్చు. ఏదేమైనా తప్పక ఆ యొక్క రఘురాముని యొక్క దివ్య చరణ సందర్శన మీకు కలగాలని, అక్కడ మీరు కళా ప్రదర్శన చేయాలని కళాకారులని, క్రీడాకారులను కోరుకుంటూ, అక్కడ మీరు చేసేటువంటి ప్రతి పని కూడా విజయాన్ని పది మంది మనసుని గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార పరిపూర్ణత పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో గ్యాస్ వ్యాపార లాభాలు. ధనవృద్ధి, కార్యసిద్ధి, శత్రునాశనం, మిత్ర లాభం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అద్భుతమైనటువంటి అవకాశం. తప్పక దశరథాత్మజుని యొక్క శుభయోగాలు కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. వృశ్చిక రాశి వారి ఫలితాలు. అన్యోన్య దాంపత్య జీవనం. చాలా మంది అనుకుంటారు సీతారాముల వారు విడిపోయి ఉన్నారు, కానీ అంతరంగికమైనటువంటి వారిద్దరి బాంధవ్యం విడదీయలేనటువంటిది. ఆ జానకి మాత యొక్క పవిత్రమైనటువంటి హృదయంలో ఆ యొక్క రామచంద్ర ప్రభువు తప్ప ఇంకొకరికి స్థానం లేనటువంటి స్థితి. కనీసం తల్లిదండ్రుల్ని కూడా తమను పూర్తిగా మర్చిపోయినటువంటి స్థితి, అటువంటి స్థితిని కలిగించాడు రామచంద్రుడు. కాబట్టి అటువంటి శుభయోగమే మీకు కూడా ఆది దంపతుల్లాగా, శివపార్వతులు ఎలాగనో సీతారాములు ఎలాగనే. కాబట్టి వీళ్ళన్నా విడిపోయారు అనుకుంటారు, లేదండి. ఆ యొక్క సీతా సమేతుడైనటువంటి రామచంద్ర ప్రభువు తను చేసేటువంటి యజ్ఞ కార్యక్రమంలో ఆ యొక్క అశ్వమేధ యాగం కొరకు తప్పకుండా సీతమ్మ వారి సువర్ణ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఆ యొక్క విగ్రహంలో చలనం కలిగించేట్టు చేశారు ఆ వశిష్ఠ మహాముని వారు. అటువంటి ఆ యొక్క బంధం, అనుబంధం, అటువంటి అనుబంధమే ఈ రాశి వారికి కూడా చాలా బలం కనబడుతోంది. అన్యోన్య దాంపత్యం, సుఖజీవనం, పుత్ర సంతాన ప్రాప్తి, పుత్రికా సంతాన ప్రాప్తి, ఆనందకరమైన సంతానం, వస్తువాహన సౌలభ్యం, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకోవడం, వస్తువాహన సౌలభ్యం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం, ప్రశాంతమైన జీవనం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రైతన్నలకి పంట లాభం, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి, వస్తులాభం, వాహనయోగం, వస్త్రలాభం, సువర్ణాభరణ ప్రాప్తి, విలువైన బహుమానాలు అందుకోవడం, తీర్థయాత్ర సేవన చేసే అవకాశం. తప్పకుండా మీకు ఆ యొక్క స్వామివారి అనుగ్రహం పూర్తిగా పొందుకునే అవకాశం ఉంటుందని. రామనామ స్మరణ కన్నా మించినటువంటి మంత్రం లేదు. శ్రీరామ అనగానే సమస్తమైనటువంటి కోరికలు సిద్ధిస్తాయి, సమస్త పాపనాశనం కలుగుతుంది. రామనామ స్మరణ చేయండి. శుభ ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం. ధనుసు రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి వస్తులాభం, బహుమానాలు అందుకోవడం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చు, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వారికి ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవచ్చు, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారే అవకాశం కూడా బలం కనబడుతోంది. రాజకీయ రంగంలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. Share market speculation, communities, crypto కరెన్సీలో మంచి లాభాలు పొందుకోవచ్చు. రుణ విమోచనం బలంగా కనబడుతోంది. తప్పకుండా మీకు అనుకున్నటువంటి ధన లాభాన్ని పొందుకోవచ్చు. కార్యసిద్ధి, వ్యవహార విజయం, సమస్తమైనటువంటి శత్రునాశనాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆనందయోగం. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. విదేశాల్లో, స్వదేశంలో మంచి అనుకూలవంతమైన శుభయోగం, వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యం, ఈ అప్పుల బాధ విముక్తులవ్వడం. తప్పకుండా మీరు ఈ కోర్టు లావాదేవీల నుంచి విజయాన్ని పొందుకునే అవకాశం, మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం, విభీషణు లాంటి వారు తప్పక మీ యొక్క వెన్నంటి ఉండే అవకాశం ఉంది. న్యాయం వైపు నిలబడగలిగే విభీషణు లాంటి అనుగ్రహం ఉంది. అందుకే ఆ సీతారాముల వారు కూడా శత్రువుని కూడా తన వైపు తిప్పుకొని తనలో ఐక్యం చేసుకునేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి నిరంతరం మనం అయోధ్య రామనామ స్మరణ చేయడం శుభం. వీలైతే సరయూ నదిలో ఒక్కసారి మునిగితే చాలు, సమస్త పాపాలన్నీ కూడా నాశనం అవుతాయి, సమస్త శుభాలు కలుగుతాయనే విషయాన్ని తెలుసుకోండి. తప్పనిసరిగా మనం సంవత్సరానికి ఒకసారి కనీసం అయోధ్య రాముని సందర్శన చేయాలని కోరుకుంటూ, తప్పకుండా ఈరోజు ప్రపంచంలో జరిగినటువంటి ఈ రామనామ స్మరణం నిజంగా చెప్పాలంటే సప్తలోకాలు కూడా పునీతమయ్యేటువంటి శుభతరుణం. అటువంటి శుభతరుణం ఈ రాశి వారికి కలగబోతోంది. అన్ని పనులలో కూడా శుభము, మంగళప్రదం, ఆనందయోగం, వస్తు వస్త్ర వాహనలాభం, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకి అన్ని రంగాల్లో కూడా అనుకూలతను పొందుకునేటువంటి శుభతరుణం చెప్పవచ్చును. వృత్తి ఉద్యోగాది లాభాలు ఉన్నాయి. మాతాపితృలకి అనుకూల శుభయోగాన్ని పొందుకునే అదృష్ట యోగంగా చెప్తూ రామార్పణం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. మకర రాశి వారికి అనేక రకాలైనటువంటి శత్రువుల నుంచి విముక్తులయ్యేటువంటి శుభదినం. లంకావాసుని నాశనం చేసి అయోధ్యాపురి చేరినటువంటి రాముల వారి చరిత్రను చదవండి. ఏదో అమ్మవారిని అశోకవనంలో పెట్టాడు, రాముడు ఓడిపోయాడు, రాముడు దేవుడు కదా. రాముడు మానవావతారంలో తను పడుతున్నటువంటి కష్టాలని మనకు తెలియజెప్పడానికి వచ్చినటువంటి మహనీయుడు. రామో విగ్రహాన్ ధర్మ, ధర్మానికి ఎవరయ్యా అంటే రాముడు లాంటి వాడే అని చెప్పి అర్థం. ధర్మానికి విగ్రహం లాంటి వాడు రాముడు. రామనామ స్మరణ, రాముల వారి చరణ దర్శనం మనకెంతో పుణ్యప్రదం. మీ వీధిలో ఉన్నటువంటి, మీ కాలనీలో, మీ వీధిలో, మీ పట్టణంలో, మీ గ్రామంలో ఉన్నటువంటి రాముల వారిని సందర్శన చేయండి. ఒక్క స్వామివారికి దీపారాధన చేయండి. సమిష్టిగా అందరు కూర్చొని రామనామ స్మరణ చేయండి. హనుమంతనామ స్మరణ చేయండి. హనుమంతుడి వల్లనే మనకి ధైర్యము, స్థైర్యము, విజ్ఞానము మరియు ధనం కూడా లభిస్తుంది. బట్ ఈరోజు మీకు హనుమత్ సమేత సీతారాముల వారి యొక్క నామస్మరణ విశేషమైనది. అలాగే లక్ష్మణుడి యొక్క సందర్శన భాగ్యం మనకి ఆ నామస్మరణే విశేషం. తన అన్న వెంట కళ్ళు మూసుకొని నడిచి వెళ్తున్నటువంటి ఆ వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహంతో ఈ రాశి వారికి శుభము, మంగళప్రదం, ఆనందయోగం, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంత జీవనం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, కళాకారుల క్రీడాకారులకి సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, వివాహాది నిశ్చయ తాంబూల అనుకూలతలు, తప్పకుండా అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, పోగొట్టుకున్న వస్తువులు తిరిగి మీకు దరికి చేరేటువంటి అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉండడం, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ లాభాలు పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ కార్యక్రమంలో లాభాలు పొందుకోవచ్చు. ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఇవాళ అన్ని రంగాల్లోనూ అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పవచ్చును. వైజ్ఞానికంగాను ధార్మికంగాను మంచి కుటుంబపరమైనటువంటి అభివృద్ధి పొందుకోగలిగే అవకాశాలు, మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకునేటువంటి శుభఘడియ చెప్పబడుతోంది. సీతా సమేత శ్రీ రామచంద్ర స్వామి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. కుంభరాశి వారికి పుష్పక విమాన సమేతుడైనటువంటి అయోధ్య రాముడి యొక్క అదృష్టం మీకు కూడా ఈరోజు వాహన యోగాన్ని కలిగించబోతోంది. మంచి వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి అయోధ్య రాముడి యొక్క నామస్మరణ చేసేటువంటి అదృష్ట యోగం. కళల్లో మంచి అభివృద్ధి. క్రీడాకారులకి స్వామివారి అనుగ్రహం చేత విజయం మాత్రమే దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో రాముల వారి అభయస్తం మీ వెంటండి. ఆ భూదేవి యొక్క అనుగ్రహంతో రైతన్నలకి సమిష్టి అయినటువంటి ధనము, పంట, ఆదర్శవంతమైనటువంటి రైతుగా పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం కూడా కనబడుతోంది. కళాకారుల, క్రీడాకారులకి అష్టదిగ్గజ సమేతులైనటువంటి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా మీకు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ అభివృద్ధి పొందుకునే అవకాశం. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో శుభయోగ. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. రామనామ స్పర్శతోనే, రామనా రామచంద్రమూర్తి యొక్క స్పర్శ చేతనే హాల్యాదేవి ఒక మంచి మనిషిగా అవతారం ఎత్తినటువంటి స్థితి. అటువంటిది రోగనాశనం కదా, రామనామ స్మరణ చేస్తే చాలా రోగనాశనం అవుతుంది. అటువంటి రోగనాశనాన్ని కలిగించే శక్తిని వైద్యునికి ఇచ్చాడు. ఆ వైద్యుడికి మంచి పేరు ప్రఖ్యాతులు. ఈరోజు మీరు చేసే వైద్యం వల్ల ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. విద్యార్థి విద్యార్థులకి మారుతికి ఇచ్చినటువంటి జ్ఞానం, వ్యాకరణం లాంటి నవవిధ వ్యాకరణమైనటువంటి స్థితిని రామచంద్రమూర్తి ఎరిగినాడు. అటువంటి అయినటువంటి ఉత్తమ వ్యాకరణవేత్త ఎవరయ్యా అంటే హనుమంతుని పేరు చెప్పాడు. అటువంటి హనుమంతుడి యొక్క అనుగ్రహం వల్ల మీరు మంచి విద్యావంతులైనటువంటి శుభయోగం కనబడుతోంది. సోదరుల మధ్య సఖ్యత బాగా ఉంటుంది. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు లాంటి సోదరుల మైత్రి ఉంటుంది. గొడవలన్నీ తగ్గిపోతాయి. సమస్త శుభయోగాలు పొందుకునే అవకాశం. ధనవృద్ధి, కార్యసిద్ధి, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవడం. భూదేవి కదా లక్ష్మీదేవి, శ్రీరాముడి కదా నారాయణమూర్తి లక్ష్మీప్రదంగా మీ ఇంట్లో ఉండే అవకాశం ఉంటుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంట శ్రీలక్ష్మి బాగా ఉండే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ధనము, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, గృహయోగం, వస్తులాభం, వాహనయోగం, డ్రైవర్లకి పెయింటర్లు కలిసి వచ్చే అవకాశం. అలాగే వివాహాది నిశ్చయ తాంబూల అనుకూలు పొందుకోవడం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి లాభాలు. చేనేత, వస్త్ర, దర్జీ పరిశ్రమలో మంచి లాభాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి అనుకూలత. వశిష్ఠుణ్ణే తన గురువుగా పెట్టుకున్నటువంటి రామచంద్రమూర్తి లాంటి వ్యక్తుల వల్ల ఈ బ్రాహ్మణులకు కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి వీరందరూ కూడా విజయాన్ని స్వామి అమ్మవార్ల అనుగ్రహంతో శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
మీనరాశి వారికి ఊహించినటువంటి శుభయోగాలు ఏమో ఆ రామచంద్రులే మీ ఇంట్లో ఉన్నారేమో. అంటే ప్రతి విషయంలో కూడా ఈరోజు మీకు విజయమే. నిన్నటి వరకు జరగదనుకున్న కార్యక్రమం ఈరోజు మీకు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం. మనోధైర్యం, నిశ్చయం, వివాహం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, విద్యార్థి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యవహారం చేసిన వ్యక్తులకి మంచి ఆనందకరమైన శుభయోగం. Share market, speculation, communities, crypto currency, bit coins, chit fund, finance, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకునే అవకాశం. రైతులకి పంట లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభాలు. అయోధ్య రామ దర్శనం చేయండి బిల్డర్లందరూ కూడా. తప్పకుండా మీ వ్యాపారం మూడు పువ్వులు, మూడు వందల పువ్వులు, మూడు ఆరు వందల కాయలుగా ఉంటుంది. అటువంటి వ్యాపారం ఉంటుంది. అయోధ్య నగరాన్ని చూస్తేనే చాలు మన నగరం కూడా, మన భాగ్యనగరం కానీ, మన బెజవాడ కానీ, మన నూజివీడు కానీ, మన ఇతరత్ర నగరాలు కానీ, ఏలూరు కానీ, రాజమహేంద్రవరం కానీ, ఇంకా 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 ఉన్నత స్థాయికి చేరగల అవకాశం. ఓరుగల్లు కానీ, నల్లగొండ కానీ, ఇంకా ఉన్నత స్థాయి విజయాన్ని. ఒక్కసారి అయోధ్య నగర సందర్శన చాలు మనకి, ఆ మట్టిని తాకితే చాలు మనకి సంపూర్ణ విజయాలు పొందుకునే అవకాశం. తప్పకుండా మీరందరూ కూడా రామచంద్రస్వామి నామస్మరణ చేస్తూ, ఆ సీతమ్మ వారిని తప్పకుండా స్మరణ చేస్తూ, మన ఇంట్లో స్వామివారి అనుగ్రహానికి ఒక దీపారాధన చేస్తే శుభము, ఆనందప్రదం, మంగళప్రదం. తప్పకుండా మనకి ధనము, ధాన్యము, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజు మొత్తం కూడా ఈ రాశి వారికి అద్భుతమైన శుభయోగాలు ఉంటాయి. ఈ వా ఈ రోజు మొత్తం కూడా మీకు ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ప్రతిరోజు మీకు పండగ జరగాలని, ప్రతి రాశి వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం. అంతా రామమయం జగమంతా రామమయం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. నన్ను వెంట ఉండి నడిపిస్తున్నటువంటి రామచంద్రుల వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ రోజు నా జన్మ ధన్యమైనట్టుగా భావిస్తూ, ఇక ఈ జన్మ కంటే మరు జన్మ నాకు అక్కర్లేదనుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం. రామార్పణం.